Hi guys, welcome to my YouTube channel BoxStories. ఈ ఛానల్లో మనం రోజువారీ జీవితంలో జరిగే చిన్న చిన్న కథలను, వాటిలోని పెద్ద పెద్ద లెసన్స్ని షేర్ చేస్తాం. ఈ రోజు కథ అవకాశం వచ్చేది రెండుసార్లు కాదు. ఒక యువకుడు వేణు గురించి, అతడు ఎలా తన జీవితంలో రెండో అవకాశాన్ని అర్థం చేసుకున్నాడో ఈరోజు మనం చూడబోతున్నాం. వేణు ఏజ్ 28, ఒక చిన్న టౌన్లో పుట్టి చిన్న చిన్న లక్ష్యాలతో పెద్ద కలలతో బతికే యువకుడు. తనకి గ్రాఫిక్ డిజైనింగ్ మీద భయంకరమైన అభిమానం ఉండేది. తన కల ఒక పెద్ద కంపెనీలో పనిచేయటం. 10 ఏళ్ల క్రితం వేణుకి అతని డ్రీమ్ కంపెనీ నుండి జాబ్ ఆఫర్ వచ్చింది, పెద్ద సిటీలో మంచి శాలరీతో. కానీ ఆ రోజు ఆఫర్ వచ్చిన రోజు ఇంట్లో తన తండ్రి తీవ్ర అనారోగ్యంతో పడిపోయాడు. వేణు తల్లి ఒంటరిగా ఉండటం, ఫైనాన్షియల్గా కూడా కొంచెం స్టేబుల్గా లేకపోవటం వల్ల ఆ సమయంలో ఆ అవకాశం అతడు వదిలేశాడు. ఆ జాబ్ చేసుంటే అతని జీవితం మారిపోయేది. ఇప్పుడు కాదు, మళ్ళీ అవకాశం వస్తుందిలే అని అనుకున్నాడు. అలా రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. వేణు ఇప్పుడు ఒక చిన్న డిజైన్ షాప్ నడుపుతున్నాడు. కలలు కాస్త కాలం మోయలేకపోయి చెదిరిపోయాయి. బయటికి నవ్వుతుంటాడు కానీ లోపల మాత్రం బాధపడుతూనే ఉంటాడు. రోజు షాప్ క్లోజ్ చేసే టైంకి ఆఫీస్ వెనక ఒక గదిలో ఒక చైర్లో కూర్చొని ఒక ఫైల్ని తీస్తాడు. ఆ ఫైల్లో తన startup ideas, old sketches and mails అన్నీ ఉంటాయి. ఇవన్నీ సైలెంట్గా చూస్తూ, ఈ ఐడియా మీదనే ఆఫర్ వచ్చింది, అదే నా జీవిత టర్నింగ్ పాయింట్ అవ్వాలి, కానీ నేను ఆ రోజు తల వంచుకున్నాను, ఇలా తనలో తానే చెప్పుకుంటూ ఒక్కోసారి ఆ పేజీలను చూస్తూ నవ్వుకుంటాడు, కొన్నిసార్లు బాధపడుతుంటాడు. అతను ఆ దశ తర్వాత ఎన్నోసార్లు ఇలా తనకు తానుగానే అనుకుంటాడు, అయ్యో అప్పుడు వెళ్ళి ఉంటే నా జీవితం వేరేలా ఉండేదేమో కదా, అలా తను రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉంటాడు. ఒకరోజు షాప్లోకి ఒక కస్టమర్ వస్తాడు. అతను ఒక స్టార్టప్ డైరెక్టర్. వేణు చేసిన ఒక టీషర్ట్ డిజైన్ చూసి చాలా ఇంప్రెస్ అవుతాడు. అలా అయిన తను వేణు దగ్గరికి వెళ్ళి, నిన్ను మా టీంలో చూశానంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, మా దగ్గర ఓ క్రియేటివ్ రోల్ ఖాళీగా ఉంది, హైదరాబాద్కు వస్తావా అని అడుగుతాడు. ఆ మాటలు విని వేణు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏళ్ల కిందటి ఆ రోజు గుర్తుకు వచ్చి, ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఇంటి బాధ్యతలు, కానీ ఇలాగే ఉంటే జీవితమే వేస్ట్ అవుతుంది అని అనుకుంటాడు. అతను ఒక కాగితం తీసుకొని ఇలా రాస్తాడు, నిన్న వదిలేసిన కల నేడు తిరిగి వచ్చింది, కానీ ఈసారి నేనేం మారానో ఆ కలే చూస్తుంది. వేణు తన తల్లికి జరిగిందంతా చెప్పి, ఇప్పుడు వెళ్ళకపోతే జీవితాంతం ఆ లోపల వేదనగా మిగులుతుంది అని తన మనసులో ఉన్న బాధని తన తల్లికి చెప్పుకుంటాడు. తన తల్లికి చెప్పిన తర్వాత, నేను వెళ్ళడానికి డిసైడ్ అయ్యాను అలా చెప్పి తన తల్లికి నేను రేపు వెళ్ళబోతున్నాను హైదరాబాద్ అని చెప్తాడు. అతను బస్సు ఎక్కే ముందు స్టేషన్లో చలిగాలిలో నెమ్మదిగా చేతిలో ఉండే ఒక పేపర్ తీసి చదువుకుంటాడు.
నిన్న వదిలేసిన అవకాశమే ఈరోజు ధైర్యంగా ఎదురు చూస్తుంది. అది నన్ను పరీక్షించలేదు, కానీ నేను ఆ అవకాశాన్ని అర్థం చేసుకున్నానా అన్నదే నిజమైన పరీక్ష. అవకాశం రెండుసార్లు రావు అనే మాట నిజం కాదు. అవి రెండుసార్లు రావు. కానీ మనం అదే వ్యక్తిగా ఉండకుండా ఎదిగితే అదే అవకాశం మన ఎదుగుదలకే మరో రూపంలో తిరిగి వస్తుంది. 10 అడుగులు వెనక్కి వెళ్ళినా పర్లేదు, ఒక్క అడుగు ముందుకు వేయగలిగితే అదే మీ గెలుపు, అదే మీ జీవితం. జీవితంలో మనకు రెండో అవకాశాలు వస్తూనే ఉంటాయి, కానీ వాటిని గుర్తించే దృష్టి మనలో ఉండాలి. మనం ఎదిగిన తర్వాతే కొన్ని అవకాశాలను అర్థం చేసుకోగలం. మీ జీవితంలో ఇలాంటి అవకాశం వచ్చిందా? అవకాశం వచ్చినట్లయితే కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ కావాలంటే బాక్స్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో కొత్త కథతో. BoxStories, where every story teaches you something.